Mega power star Ram Charan career లో 11వ సినిమాగా తెరకెక్కుతున్న rangasthalam1985 title announcement recent గా జరిగింది. sukumar లాంటి క్లాసిక్ డైరెక్టర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకి మొదట్లో రేపల్లె అనే టైటిల్ అనుకున్నా ఆ టైటిల్ ని ఫైనల్ చేయక rangasthalam1985 టైటిల్ ను ఫైనల్ చేశారు. కాగా ఈ టైటిల్ పై మెగా అభిమానులు మరియు రామ్ చరణ్ అభిమానుల్లో ఎలాంటి స్పందన వస్తుందో తెలుసుకుందాం. మొదట్లో ఫ్యాన్స్ టైటిల్ చూసి కన్ఫ్యూజ్ అయినా తర్వాత టైటిల్లో ఉన్న అంతరార్థం మెల్లగా తెలుసుకుంటూ సినిమాకు ఇదే టైటిల్ కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారు. సినిమాకు rangasthalam1985 అని పెట్టడానికి ఒక బలమైన కారణం ఉందంటూ ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ప్రస్తుతానికి అది సస్పెన్స్ అని చెబుతున్నా సినిమా రిలీజ్ సమయానికి ప్రేక్షకుల్లో పీక్స్ లో ఎక్స్పెక్టేషన్స్ పెంచే విధంగా ఆ ట్విస్ట్ ఉంటుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇక సామాన్య ప్రేక్షకులు కూడా రామ్ చరణ్ ఇప్పటి వరకు చేసిన రొటీన్ మాస్ సినిమాల కన్నా ఈ టైటిల్ కొత్తగా ఉందంటూ ధృవతో కొత్తగా మారిన రామ్ చరణ్ కొత్త రూట్ లోనే వెళ్తూ సరికొత్త కథలను ఎంచుకోవడం చాలా బాగా ఉందంటూ సామాన్య ప్రేక్షకులు కూడా టైటిల్ పై మంచి స్పందన తెలుపుతున్నారు. కానీ ట్రేడ్ విశ్లేషకుల్లో మాత్రం ఈ సినిమాపై ఉన్న అంచనాలు కొద్దిగా తగ్గాయని చెబుతున్నారు. దానికి కారణం టోటల్ గా మాస్ ఫాలోయింగ్ ఉన్న రామ్ చరణ్ టోటల్ గా క్లాస్ టైటిల్ ని పెట్టడం బాక్స్ ఆఫీస్ దగ్గర కొద్దిగా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారట. కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సినిమాపై ఉన్న అంచనాలు పెరిగే అవకాశం ఉన్నాయని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద టైటిల్ ఎక్కువ శాతం ప్రేక్షకులకు సాటిస్ఫైయింగ్ గా అనిపించింది అని చెప్పొచ్చు. ఇక మీకెలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.